నేను మీ KS Naidu, KS నేనుసైతం ప్రశ్నిస్తా YouTube ఛానల్కి స్వాగతం. మొదటగా 2500 subscribers complete అయిన సందర్భంగా ప్రతి ఒక్క నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పేరు పేరున ధన్యవాదాలు. నన్ను ఇలానే ఎంకరేజ్ చేస్తూ ఉండండి. డిఫరెంట్ డిఫరెంట్ అయినటువంటి కంటెంట్లతో మీ ముందుకు నేను సాధ్యమైనంత వరకు నా శక్తి మేర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకొని మీకు అందించడానికి ట్రై చేస్తాను. ఒకవేళ ఇంకా ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ కావాలంటే కూడా నా కామెంట్ బాక్స్లో పెట్టచ్చు. అదొకటి. వన్స్ అగైన్ ఈ 2500 subscribers అందరూ కూడా పేరు పేరున thanks చెప్తున్నా. ఇంకోటి, ఈరోజు క్లైమేట్ చాలా కూల్గా ఉంది, చలి ఎక్కువ ఉంది. దయచేసి ఎవరైనా బయటికి వెళ్ళేటప్పుడు మంకీ క్యాప్లు ఖచ్చితంగా పెట్టుకొని వెళ్ళండి. ఎందుకంటే వాతావరణం బాగలేదు, హెల్త్ డిసీజెస్ వస్తున్నాయి, కొన్ని ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి, కొన్ని రకాల వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. కాబట్టి ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మనమే.